ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామి ఇరుముడి గట్టు, ఇరుముడి గట్టి, ఇరుముడి గట్టి నీ కొండకు, నీ కొండకు వస్తున్నాము. రాళ్ళల్లోన, రప్పల్లోన వస్తున్నాము.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్ బాంధవనే శరణమయ్యప్ప.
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 ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఓకే.
స్వామియే శరణమయ్యప్ప. కడప జిల్లా వైయస్సార్ కాలనీ ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు మేమందరము ఈరోజు 41 రోజు దీక్ష ముగించుకొని ఈరోజు శబరిమలకు మేము ఇరుముడి కట్టుకొని బయలుదేరుతున్నాము. సో ఈరోజు మాకు శుభసూచకంగా వర్షం కూడా మొదలైంది. సో ఎన్ని ఉన్నా కూడా మేము శబరిమల కొండ వెళ్ళి అక్కడ మా ఇరుముడిని అయ్యప్ప స్వామికి సమర్పించి రావాలని వెళ్తున్నాము. సో ఈ కాలనీలో ఉన్నటువంటి స్వాములందరము ఈరోజు ఇరుముడి కట్టుకొని బయలుదేరుతున్నాము. వైఎస్ఆర్ కాలనీలో ఉన్నటువంటి స్వాములందరూ కూడా ఇరుముడి కట్టుకొని ఈరోజు శబరిమల కొండకు బయలుదేరుతున్నాము. సో ఈ శబరిమల కొండకు మేము ట్రైన్లో వెళ్తున్నాము. ఆల్రెడీ ఈ ట్రైన్ టికెట్స్ అన్నీ బుక్ అయ్యాయి. సో మణికంఠ స్వాములు, మాలికాపురతం స్వాములు, అండ్ కన్యస్వాములు, గంట స్వాములు అందరూ కూడా మేము కలిసికట్టుగా వెళ్ళి తిరిగి క్షేమంగా రావాలని, ఆ అయ్యప్ప స్వాములు ఎల్లవేళలో మాకు దీవెనలు ఉండాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. వైఎస్ఆర్ కాలనీ ఆందోళనలో ఇరుముడి కట్టుకున్నాము. భారీగా వర్షం వస్తుంది, కానీ బయలుదేరుతున్నాము. హలో.
స్వామి, చెప్పండి.
చెప్పు, వైఎస్ఆర్ కాలనీ.
మేము వైఎస్ఆర్ కాలనీ నుంచి, హరికృష్ణ నా పేరు స్వామి. మేము మండల కాలం పూర్తి చేసుకొని శబరిమలకు బయలుదేరుతున్నాము. ఇంత వర్షంలో అయినా మనము బయలుదేరడానికి సిద్ధమైనాము. కన్యస్వాములు, గంటస్వాములు, కత్తిస్వాములు అందరూ కలిసి వైఎస్ఆర్ కాలనీ నుంచి బయలుదేరుతున్నాం స్వామి. అక్కడ పోయి మా మొక్కు చెల్లించుకొని తిరిగి ప్రయాణం చేయాలనుకుంటున్నాము.
ఓకే. చెప్పండి స్వామి.
స్వామి శరణం స్వామి. ఇక్కడ వైఎస్ఆర్ కాలనీలో మేము 41 రోజులు దీక్ష చేసి కొండకి వెళ్తున్నాం స్వామి. ఇక్కడ పడి పూజ, గ్రామోత్సవం చేసిన తర్వాత 41వ రోజు కొండకు బయలుదేరి వెళ్తున్నాం స్వామి. స్వామి శరణం.
వచ్చింది. ఎంతమంది స్వాములు చెప్పండి. ఎంతమంది స్వాములు అని చెప్పండి.
ఎన్ని ఇరుముళ్ళు స్వామి ఈరోజు?
18 స్వామి. మేము ఇక్కడ వైఎస్ఆర్ కాలనీలో గ్రామోత్సవము మరియు పడి పూజ చేసి 41 రోజులు దీక్ష చేసి తర్వాత ఈరోజు కొండకు వెళ్ళాలని నిశ్చయించుకొని కొండకు వెళ్తున్నాం స్వామి. మేము మొత్తం ఒక 18 మంది స్వాములు ఉన్నాం స్వామి. నేనే గురుస్వామి ఇక్కడ. అందరం వెళ్తున్నాము. వర్షం వస్తుంది స్వామి. అయినా కానీ దేవుడు మాకు చల్లగా చూస్తున్నాడు. మేము చల్లగా పోయి అందరు ఆశీస్సులు ఉండాలని, ఊరికి బాగా మంచి పేరు రావాలని, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. స్వామి శరణం.
మీ పేరు స్వామి?
శ్రీనివాసులు గురుస్వామి.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
హరిహర సుతనే, ఆపద్ బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.